ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధిలో దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం పదహారో కీర్తన పదకొండు వచనం. జీవమార్గం నీ నాకు తెలియజేసదు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. దేని బిడ్డలు, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన ప్రతి విశ్వాసి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభువును స్తుతించి ఆయన ఘనపరిచి ఆయన మహింపరచవలసిన వారు వింటున్నాం. దేని బిడ్డలారా, ఈ పదహారో కీర్తన పదకొండో వచనంలో దావీదు భక్తుడు ఈ చక్కని మాటలు రాస్తున్నాడు. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతి అందు శాశ్వత ఆనందాలు ఉన్నాయని రాస్తున్నాడు. ఎంత గొప్ప విశేషం అండి. అవును, దేని బిడ్డ, దేవుని సన్నిధిలో మనకి సంపూర్ణ సంతోషం ఉందండి. మరి శాశ్వత ఆనందాలు ఉన్నాయండి. లోకం ఇవ్వలేనటువంటి సంతోషం, సమాధానం మనకు ప్రభు సన్నిధిలో ఉందండి. ఏ పండగల్లో, పబ్బాల్లో, ఏ కార్యక్రమాల్లో లేవు, కానీ దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది. దేవుని సన్నిధిలో పరిపూర్ణమైన ఆనందం ఉంది. మరియు ఆయన కుడి చేతిలో శాశ్వతమైన ఆనందాలు ఉన్నట్లుగా చూస్తున్నాం. దేని బిడ్డ, దేవుని సన్నిధి నిర్లక్ష్యం చేయకుండా ఆదివారం తప్పకుండా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించండి. ఆయన సన్నిధిలో కనిపెట్టండి. ఆయన మహిమ కొరకై, మరి ఆయన ఇచ్చే గొప్ప దీవెన కోసం కనిపెట్టండి. ప్రభును స్తుతించండి. ఆయన సన్నిధిలో సంపూర్ణ ఆనందం అంట ఉందంట. ఎక్కడా లేదండి దే లోకంలో. భక్తుడు దేవుని దేవుని సహవాసంలో ఉన్నప్పుడు ఆయన సన్నిధిని అనుభవిస్తాడు అనమాట. సంపూర్ణ సంతోషం. లోకంలో ఎక్కడ చూసినా మనకు అసంపూర్ణమైన సంతోషం, సగం సగం సంతోషం. కానీ దేవుని సన్నిధిలో లభించే ఆనందం పూర్తి స్థాయిలో పరిపూర్ణంగా ఉంటుందండి. నీ కుడి చేతి యందు శాశ్వత ఆనందాలు కలవంటాడు. దేవుని కుడి చేతిలో ఉన్నవి నిరంతరాయమైన శాశ్వతమైన ఆనందాలు. ఈ యొక్క వచనంలో దేవునితో ఉన్న సంబంధం ద్వారా లభించే ఆనందాన్ని మరియు ఆశీర్వాదాలను సూ సూచిస్తుంది. ఇది దేవుని సన్నిధిలో ఉండే శాంతి, సంతోషం మరియు ఆయన కృపను కూడా తెలియజేస్తుంది. దేవుని బిడ్డ, దేవుని సన్నిధికి వెళుతున్నావా? ఆదివారం ప్రభు సన్నిధిలో ఉంటున్నావా? లేకపోతే ఏ కార్యక్రమాలు పెట్టుకొని ఆయా స్థలాలకు వెళుతున్నావా? ఆ హార్ హార్వర్డ్ యూనివర్సిటీ ప్రొఫెసర్ గారు ఈ యుగాన్ని ఈ యుగాన్ని ఉల్లాసభరిత యుగం అని పిలిచాడు. ఈ తరంలోని వారందరూ సంతోషాన్ని అన్వేషిస్తున్నారు. మన ఆశలు తీర్చుకునేటకు వినోదం, ఉల్లాసం కావాలి. కానీ మనకి ఎప్పటికీ సంతృప్తి ఎక్కడ కూడా దొరకదండి. మనిషి తన సంతోషం కోసం దోషపూరితమైన కొత్త విధానాలు కనిపెడుతున్నాడు. ఎందుకంటే సాధారణమైన సరైన విధానంతో సంతృప్తి చెందట్లేదు. ఎంత ఉన్నా కూడా మరి ఇంకా కావాలనిపిస్తుంది. అయితే దేవుడు మనకు ఆ నిత్య సుఖాలు వాగ్దానం చేస్తున్నాడు. అవి ఎక్కడ దొరుకుతాయంటే దేవుని సన్నిధిలోనే దొరుకుతాయి. అవి మనల్ని నిజమైన సంతృప్తికి గురి చేస్తాయి. ఈ సంతోషాన్ని ఎలా పొందాలన్నప్పుడు మనము మన ఎదుట ఉన్న ప్రశ్న ఏంటంటే ఆ దేవుని సన్నిధికి వెళ్ళాలి, దేవుని సన్నిధిలో కనిపెట్టాలి, ఆయన సన్నిధిలో స్తుతించాలి, ఆయన మెహ మహింపరచాలి. మన పెదాలు విప్పి మన హృదయాన్ని విప్పి ప్రభు సన్నిధిలో ఆయన సన్నిధిలో కనిపెట్టి ఆయన మహింపరిచినప్పుడు నీవు సంపూర్ణ సంతోషాన్ని ఆనందాన్ని పొందగలవు. లోకం ఇవ్వలేనటువంటి సంతోషం ఆనందం దేవుని సన్నిధి ఉంది. కనుక దేవుని బిడ్డ, నీ ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది. ఆయన కుడి చేతులు నిత్య సుఖాలు ఉన్నాయి. ఈ ఆదివారం దేవుని బిడ్డ నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించు, ఆయన సన్నిధిలో ఆనందించు. ప్రభు చేసిన మేళ్లను ఉపకారాలు అన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ప్రభును మహింపరచు. సంపూ సంపూర్ణ సంతోషాన్ని ఆనందాన్ని ఆయన సన్నిధిని అనుభవించగలవు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయను గాక. దేవుడి మాటలు దీవించను గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, ఈ పరిశుద్ధ దినాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాము నాన్న. సర్వలోకంలో పరిశుద్ధులు నీ పాద సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించి ఆనందించి గొప్ప దినాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి. ఈ వర్తమానం వింటూ అనేకలు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు కూడా బహుగా దీవించండి. ఎవరైతే రోగాలతో, సమస్యలతో, వ్యాధి బాధలతో, కష్టాలతో మరి హాస్పిటల్ ఐసీయూలో ఉంటున్నారు, మరి నీ సన్నిధికి రాలేని స్థితిలో ఉన్నారు, వారిని స్వస్థపరచండి. వారి బాధల నుంచి, సమస్యల నుంచి విడుదల చేయండి తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా ఆయా రాష్ట్రాలు, ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పరిచర్య అంతటిపై నీ దీవెనించండి ప్రభా. నీ దాసులు చేసిన పరిచర్య అంతటిపై నీ దీవెనించండి ఆయన. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీ రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గానపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.